అవన్నీ ఇవి, ఇవన్నీ అవి.
ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ ఏ ఆ.
ఆ.
మంచుపల్లకి సినిమా మూడో ఎపిసోడ్ గురించి ఈ వారం మీకు నేను చెప్పాలి. కానీ నేను ఇంకో టాపిక్ ఏదో చెప్తున్నాను. అది ఎందుకు చెప్తున్నానో ఇది పూర్తిగా చూసాక మీకు అర్థమవుద్ది. దయచేసి చూడండి ప్లీజ్.
நதியோரம் வீசும் தென்றல் மலரோடு பேசுமா, மலராத பூக்கள் இன்று அதை கேட்க கூடுமா? நீரோடு நீராடும் நாணங்கள் போராடும் இந்த சோலை குயிலும் இசை பாடி மயக்கும்.
Cook cook cook.
வண்டியில வண்ணமயில் நீயும் போனா சக்கரமா என் மனசு சுத்துதடி. மந்தார மல்லி மறி கொழுந்த சண்பகமே, முனமுறிய பூவே என முறிச்சதே நடியோ. தங்க முகம் பார்க்க தின சூரியனும் வரலாம், சங்க கழுத்துக்கே பிற சந்திரன தரலாம். குயில் போல பாட்டு ஒண்ணு கேட்டு நின்னு மனசு போன இடம் தெரியல, அந்த மயக்கம் எனக்கு இன்னும் தெரியல.
ఈ ఫోటోలో ఉన్నవాడి పేరు భవతారిణి. ప్రపంచంలో ఉన్న సంగీత ప్రేమికులందరి గుండెల్లో శాశ్వతంగా గూడు కట్టుకున్న సంగీత గని, నిశ్శబ్ద ధ్వని అయిన ఇళయరాజా గారి అమ్మాయి ఈ భవతారిణి. రాజాగారికి ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. పెద్దతను కార్తిక్, తర్వాత ఈ భవత, ఆఖరతను యువన్ శంకర్ రాజా. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ నాన్నారిని ఫాలో అయ్యే ఈ మనిషి భవతారిణి. కర్ణాటిక్ వెస్టర్న్ సంగీతాల్ని మొత్తం అవపోసన పట్టిందని చెప్పొచ్చు. వాళ్ళ ఇంటి హాల్లో ఉన్న సెవెన్ ఆక్టివ్స్ గ్రాండ్ పియానో మీద ఈవిడ వేళ్ళు నాట్యం చేస్తున్నప్పుడు చూస్తున్న నాకు కంటిరెప్ప ముయ్యబుద్ధి అయ్యదు. ఇప్పుడు తమిళంలో లీడింగ్ మ్యూజిక్ డైరెక్టర్స్లో ఒకడైన ఈ అమ్మాయి తమ్ముడు యువన్ శంకర్ రాజాకి పియానో ఈవిడే నేర్పించిందట. చాలా భాషల్లో పాడింది భవత. నేను తీసిన అనుమానాస్పదంలో కూడా ఒక పాట పాడింది.
రేల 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 రెక్కి రెక్కి రేల యాల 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 ఎంత ఎక్కి తొక్కిడాల పాపు స్టైలు క్రాపు తోటి పసల కోడి బావా పండు లాంటి పిల్ల నిన్ను పిలుస్తోంది రావా.
కొన్ని సినిమాలకి మ్యూజిక్ చేసింది, ఇప్పుడు చేస్తుంది. చాలా గొప్ప విషయం ఏంటంటేనండి, మా గురువు భారతీ రాజా గారు తొందరలో తీయబోయే సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఇచ్చి ఈ భవతారిణి. ఇళయరాజా గారి థియేటర్కి చాలా దగ్గరలోనే ఉన్న కామడార్ నగర్లో ఎస్పి బాలు గారి ఇంటికి కాస్త దూరంలో ఉన్న ఒక ఇంట్లో కాపురం ఉంటున్న ఈ భవత రోజు మధ్యాహ్నం పూట వాళ్ళ నాన్న ఇళయరాజా గారికి వెజిటబుల్ సూపు తనే పట్టుకొస్తుంది. ఆయన తాగాక మిగిలింది నేను చాలాసార్లు తాగాను. మరి ఆ సూపులో ఏం కలుపుతుందో ఏంటో తెలియదు కానండి, ఆ రుచి అలాగేలాగ ఉండదు. అమృతం అంటే ఇదేనేమో అన్నాను రాజాగారికి టిఫిన్ పెట్టే శివ అనే అతనితో. ఒకరోజు ఆవిడ సూపు కానీ రాకపోతే చాలా ఇదైపోతుంటారు ఇళయరాజా గారు. ఇలా చాలా యాక్టివ్గా ఉంటా, చాలా అద్భుతంగా పాడతా, పొదుపుగా మాట్లాడుతూ ఉండే భవతకి ఒంట్లో అదోలాగా ఉండడం మొదలైంది ఆ మధ్య నుంచి. ఆ వేళ మరీ ఇదిగా ఉండడంతో హాస్పిటల్కి వెళ్తే అండి తెలిసింది తనకి క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ అని. ఎలాంటి వ్యాధి అయినా ఇట్టేనే అయిపోద్దన్న ఒక టాక్ ఉంది శ్రీలంకలో ఉన్న ఆ ఆయుర్వేద వైద్యశాలకి. అక్కడికి తీసుకెళ్ళారు భవతారిణిని. ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. డైలీ అక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి. వెంటనే ఇళయరాజా గారికి ఇవాళ రేపో డిశ్చార్జ్ అయ్యి ఇండియాకి తిరిగి వచ్చేస్తుందని తెలిసింది. దాంతో చాలా ఆత్రంగా చూస్తున్నారు ఆ అమ్మాయి కోసం. కానీ నిన్న రాత్రి అప్పుడు తెలిసింది ఆ భవతారిణి ఇంకా రాదని, అక్కడే మరణించిందని.
ఈ వార్తని కొంచెం ఆలస్యంగా జీర్ణం చేసుకుని నాకు అనిపించింది. మరైతే నా చిన్నప్పటి నుంచి నేను ఎరిగిన నా చెల్లి, ఆ తల్లి భవత వెళ్ళిపోయిందా? తిరిగిరాని చోటుకి ఎక్కడికో వెళ్ళిపోయిందా? నా కళ్ళలో కనిపించని కన్నీళ్ళు, తడిలేని నిశ్శబ్దం. మరి రేపటి నుంచి ఆ ఇళయరాజా గారిని అప్ప అంట అత్యంత ఇష్టంగా పలకరిస్తా. ఆ సూప్ పోసిన గాజు కప్పు ఇప్పుడు ఎవరందిస్తారు? ఈ జన్మకి ఇంకెవరో అందించలేరు కదా అనిపించింది. వేరే లోకాలకు వెళ్ళిపోతున్నావు కదా భవత, మళ్ళీ అప్పను చూడడానికి ఎప్పుడొస్తావు అనేసి అడగాలనిపించింది.